నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ బిరుదాంకితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాత్రే నమః గురుగారు. మరి ద్వాదశ రాశుల్లో భాగంగా ముందుగా మనము మేష రాశి వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఎలా ఉండబోతుందో అన్న విషయాలను తెలుసుకుందాం.
తప్పనిసరిగా నాన్న. ముఖ్యంగా ఈ ద్వాదశ రాశుల ఫలితాలు ప్రతి ఒక్కరూ కూడాను గోచారవశాత్తు జరుగుతున్నదే నిజమనుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన ఉదాహరణకి గురుడు శుభస్థానంలో ఉన్నాడు, అంతా శుభం జరుగుతుందని చెప్తాం. కానీ మన జన్మరాశిలో గురుడు ఎక్కడున్నాడో దాన్ని బట్టి గోచార ఫలితం కూడా మనకి దక్కుతూ ఉంటుంది. కాబట్టి అంటే ఒక గురుడనే కాదు, శనీశ్వరుడు కావచ్చు, రాహు కావచ్చు, కేతు కావచ్చు, అక్కడ మన జన్మతః పుట్టినప్పుడు మన జన్మ కుండలిలో ఎక్కడైతే ఏ స్థానాల్లో అయితే ఉన్నారో వాటి ఫలితాన్ని ఈ గోచార ఫలితం మనకు సూచిస్తూ ఉంటుంది నాన్న. అంతేగాని ముఖ్యంగా గోచార ఫలితం ఒక్కటే ప్రధానంగా తీసుకోవడం అనేటువంటిది కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. దేనికంటే ఇప్పుడు గోచారంలో మేషరాశి వాళ్ళకే ఈ సంవత్సరంలో పెళ్ళి అవుతుందని చెప్తాం. ఆరేళ్ల వాళ్ళు ఉంటారు, పెళ్లితో సంబంధం లేదు. అరవై ఏళ్ల వాళ్ళు ఉంటారు, పెళ్లితో సంబంధం లేదు.
పెడితే సంబంధం లేదు.
విద్యార్థులు పాస్ అవుతారని చెప్తాం, అరవై ఏళ్ల వాళ్ళకి విద్యతో సంబంధం లేదు, ఐదేళ్ల వాళ్ళకి విద్యతో సంబంధం లేదు. అవునా? ఆరోగ్యం హెల్దీగా ఉంటారు కొంతమంది, ఆరోగ్యం బాగుండదని చెప్తాం. వయసును బట్టి కూడా దాని ప్రభావం చూపిస్తుంటుంది. వయసు కంటే కూడా ముఖ్యంగా ఎంత వయసు వచ్చినా ఆరోగ్యంగా ఉండేవాడు చాలామంది ఉన్నారు కాదా?
అవును,
దీన్ని బట్టి ఏంటంటే మన జన్మ కుండలిలో ఉండేటువంటి జాతకంలో ఉండేటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా గోచారంలో చూపించేటువంటి ఫలితాన్ని సూచిస్తూ ఉంటాయి అనేటువంటిది మాత్రం అందరూ గమనించాలి. మరి గోచారవశాత్తు ఎందుకు తెలుసుకోవాలి? గోచార ఫలితం అనేది మన గ్రహస్థితి ప్రకారం బాగుంటే తప్పనిసరిగా ముందుకు వెళ్తూ ఉంటుంది. వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకం ఎప్పుడైతే చూసుకుంటారో లేదా తెలిసిన జ్యోతిష్యుడి దగ్గర చూపించుకుంటారో దాన్ని బట్టి సవివరంగా వీళ్ళకి ఈ విధంగా ఉంటుంది అనేది వ్యక్తిగతమైనటువంటి జాతకం చెప్పడం అనేటువంటిది ఒకటి ఉంటుంది.
చెప్పండి.
ఇదేమో రాశి మొత్తానికి, రాశిలో ఉండేటువంటి కొన్ని కోట్ల మందికి ఉద్దేశించి చెప్పేటువంటిదే గోచార ఫలితం. ఇది ముందు గమనించాలి తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడాను. అంటే కొంతమంది చెబుతుంటారు మేషరాశి బాగుందని చెప్పారు, ఈ నెలలో మాకేం బాగాలేదండి.
బాగాలేదు అని చెప్తుంటారు. అవును,
అవునా? అక్కడేంటి వాళ్ళకి జన్మతః ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది కూడా ఒక కారణంగా కనపడుతూ ఉన్నది అని చెప్పేది గమనించాలి తప్పనిసరిగా. ఇహ మేషరాశి వారి విషయానికి వస్తే పోయిన నెలలో చాలా బాగుంది నాన్న, ఆగస్టు మాసంలో చాలా బాగుంది. సెప్టెంబర్ మాసం కొంచెం బద్ధకం పెరగబోతోంది.
ముందు మనిషికి అనుకున్న పనులు ముందుకు వెళ్ళాలి అంటే బద్ధకం అనేటువంటిది పక్కన పెడితేనే ఏ పనులైనా పూర్తవుతాయి, అవునా? ఇంతకాలం వరకు కూడా ప్రతిరోజు ఐదున్నర ఆరు గంటలుగా నిద్రలేచి పనులకు వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా ఇంకొక పది నిమిషాలు ఆగిలేద్దాం, ఇంకొక పది నిమిషాలు ఆగిలేద్దాం అని చెప్పి ఒక బద్ధకం అనేటువంటిది, లేజినెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. దాని పట్ల నిబద్ధత కలిగి ఉండడం చాలా అవసరం. అలాగే అనుకున్న పనులు ముందుకు వెళ్ళవు, దానికి ముందు కారణం మనం చెప్పుకున్నాం. దాంతోపాటు గ్రహస్థితి కూడా కారణమవుతుంది. ఎందువల్ల అంటే ముఖ్యంగా చంద్రగ్రహణం రాబోతుంది సెప్టెంబర్ ఆరో తారీఖున. ఈ చంద్రగ్రహణానికి ఎఫెక్ట్ అయ్యేటువంటి రాసుల్లో మేషరాశి కూడా కొంతవరకు ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
రాశుల్లో మేషరాశి ఒకటి
ఇప్పుడు ఇంగువలో ఇంగువను తీసుకొచ్చి క్లాత్లో కడతాను నాన్న, ఆ ఇంగువ తీసేస్తాం, ఆ క్లాత్ వాసన వస్తుందా రాదా?
వస్తుంది.
అలాగే ఇప్పుడు ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం అనేటువంటిది మనకి కుంభ మీనరాశుల వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, కొన్ని రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ ఉంది. మీనరాశి పక్కన అనుకున్న రాశి ఏంటి? మేషరాశి.
మేషరాశి.
కాబట్టి దాని ఎఫెక్ట్ ఎంతో కొంత మాత్రం తప్పనిసరిగా తగిలేటువంటి అవకాశం ఉన్నది. అలాగే రాహు కూడా ఏకాదశంలో ఉన్నా కూడా ద్వాదశంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం కొంత మేరకు కష్టం కలిగించేటువంటి పరిస్థితి. అలాగే పంచమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం కూడా కొంతవరకు వీళ్ళకి ఇబ్బంది కలిగజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, ఇది కూడాను స్కిన్ ప్రాబ్లమ్స్, చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే బోన్స్ అంటాం కదా, ఎముకలకు సంబంధించినటువంటి అనా అనారోగ్యం కూడా వీళ్ళకి దరిచేరడానికి చాలా ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విధంగా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
జాగ్రత్త పడాలి,
అలానే ముఖ్యంగా వీళ్ళు వాహన ప్రమాదాలు సూచిస్తూ లాంగ్ డ్రైవ్స్, దూర ప్రయాణాలు చేయవద్దు.
చేయవద్దు,
ఇప్పుడు తీర్థయాత్రలకి దూర ప్రయాణాలు చేయాలి, కానీ భగవంతుడు ముందుగానే సూచిస్తున్నప్పుడు నా దగ్గరికి రాకపోయినా పర్లేదు, నువ్వు ఆరోగ్యంగా ఉండరా అని చెప్తున్నప్పుడు అది మనం పాటించాలి కదా. దాన్ని త్రోసిపుచ్చి లెక్కన లెక్క వేయకుండా పక్కన పడేస్తే కష్టం అవుతుంది. కాబట్టి దూర ప్రయాణాలు మీ సొంత వాహనాలలో అసలు చేయవద్దు. వెళ్ళాలి అనుకుంటే ట్రైన్స్ ఉన్నాయి, ప్రభుత్వ వాహనాలు ఉన్నాయి, ఇట్లా వెళ్ళండి. కానీ పొరపాటున కూడా మీ సొంత వాహనాల్లో లాంగ్ డ్రైవ్స్ చేయవద్దు. అలాగే ముఖ్యంగా మీకు ద్రోహం చేసేటువంటి వ్యక్తులు అతి దగ్గరగా ఉన్నారు, అది గమనించాల్సినటువంటి పరిస్థితి. వీళ్ళలో కొంచెం హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి పర్సన్స్, ఇట్లాంటి వాళ్ళు దగ్గర అవుతూ ఉంటారు. కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు. ఇప్పుడు పాత వాళ్ళు ద్రోహం చేయకూడదని లేదు, నమ్మించి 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 ఒక్కసారి టైం దొరికితే టక్కన కొట్టేసేయచ్చు కదా.
మోసం చేస్తారు,
కాబట్టి కొంచెం వ్యక్తుల్ని నమ్మడం అనేది తగ్గించడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. అలాగే ఇంట్లో భార్య తరఫున ఎవరైతే ఉంటారో వాళ్ళ తరఫు నుంచి వీళ్ళకి మరణ వార్తలు వినేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. అలాగే డబ్బులు కూడా సంపాదించింది చేతిలో ఉండకుండా అనవసరమైనటువంటి ఖర్చులు, దానికి ఏంటి ముఖ్యంగా కారణం?
ఖర్చులు,
అతి ఉత్సాహం అంటాం కదా, టెంప్టింగ్ అంటారు కదా. వస్తువు పనికొస్తుందా రాదా అని గమనించకుండా ఉన్నాయి కదా అని చెప్పేసి కొంటూ ఉంటే రేపటి రోజున వస్తువు పనికిరాదు, చేతిలో ఉన్న డబ్బులు అయిపోతుంటే దాని ద్వారా భవిష్యత్తులో కష్టపడాల్సినటువంటి అవసరం కనపడుతుంది.
చేతి డబ్బులు అయిపోతుంటాయి.
కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే వీళ్ళకు కూడా మందగుడిగా ఉంటుంది, కష్టపడుతుంటారు, అంత తగినంత మార్పులు అయితే కనపడవు వీళ్ళకి. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఉన్నతంగా ఉంటుంది, చక్కగా వీళ్ళు ప్రయత్నం చేస్తే చాలా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనపడుతుంది. రాజకీయ నాయకులకు కూడా వీళ్ళకి పదవి దగ్గరికి వచ్చి ఇంకా అయిపోయింది, తెల్లవారితే మనం పదవిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం అనుకునే సమయంలో కూడా వేరే వ్యక్తులు అడ్డం తగలడం ద్వారా ఈ రాజకీయ నాయకులకి పదవీ గండం, ఉన్న వాళ్ళకి పదవీ గండం ఉంది, కొత్తగా వస్తుంది ఏదో పదవి వస్తుంది అనుకునేటువంటి వాళ్ళకు కూడా నిరాశ నిస్పృహలతోనే నిండి ఉంటాయి పరిస్థితి. అలాగే ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, లేదంటే ప్రైవేట్ ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళు ముఖ్యంగా వీళ్ళ తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండకపోతే వీళ్ళకి ప్రమోషన్స్ తీసి పక్కన పెట్టి ఉన్న ఉద్యోగం ఉంటుందా ఊడిపోతుందా అనేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా తప్పనిసరిగా పొంచి ఉన్నది. తగిన జాగ్రత్తలు అవసరం. మీ పర్సనల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, వ్యక్తిగతమైనటువంటి విషయాలు ఎవరితో అయితే పంచుకుంటున్నారో వాళ్ళు మీకు ఇబ్బంది కలుగజేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు వహించడం అనేటువంటిది మంచిది.
అలాగే ఇప్పుడు గురుగారు మనం చూసినట్లయితే మేషరాశి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఏలినాటి శనితో ఉన్నారు. అందులోనూ ఇప్పుడు ఈ సెప్టెంబర్ మంత్లో చంద్రగ్రహణం యొక్క ప్రభావం కూడా పడుతుంది అంటున్నారు కదా. ఏలినాటి శని, చంద్రగ్రహణం యొక్క ప్రభావం రెండు కలిసి ఈ నెలలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ చేసుకోవాల్సిన పరిహారాలు కానీ ఉంటాయా?
తప్పనిసరిగా నాన్న, వీళ్ళు ఈ నల్ల నువ్వులు బెల్లం ఉంటుంది, మెత్తగా దంచి ఒక నైన్టీన్ రోల్స్ చేయండి, పంతొమ్మిది చిన్న చిన్న ఉండలు చేయండి. చేసి ఆవుకి సమర్పించి చిన్నవి ఒక యాభై గ్రాముల నువ్వులు యాభై గ్రాముల బెల్లంతో తయారు చేయాలి. ఎక్కువ చేస్తే ఆవు తినదు, ఆ గోశాల వాళ్ళు కూడా నిర్వాహకులు కూడా పెట్టనివ్వరు ఎక్కువ పెడితే, దానికి వేడి చేస్తుంది, వాతం చేస్తుంది అనే ఉద్దేశంతో. కాబట్టి యాభై గ్రాముల నువ్వులతో యాభై గ్రాముల బెల్లంతో చక్కగా చిన్న చిన్న రోల్స్ వన్ నైన్టీన్ రోల్స్ చేసి అవి ఆవుకి పెట్టి ఆవుకి గ్రాసానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి చక్కగా కాళ్ళు కడుక్కుని ఇంటికి రావడం అనేది మంచి లక్షణం.